హాయ్ గైస్, నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగే ఎర్లీగా లేసాను. ఇంకా ఊరు వెళ్ళాలంటే ఫుడ్ ప్రిపరేషన్ చేసుకోవాలి, చాలా వర్క్స్ ఉంటాయి కదా. సో అందుకే ఇంకా మార్నింగే లేసి ఇల్లు క్లీన్ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. పూజ చేసుకోవడానికి ఒక 1 అవర్ పడుద్ది. సో ఈరోజు పిల్లలకి అయితే పీటీఎం ఉంది. సో పెద్ద పాపకి పీటీఎం ఉంటే ఇంకా పీటీఎం అయితే అటెండ్ అయ్యాము. ఇంకా holidays కదా, దసరా holidays ముందైతే పీటీఎం పెట్టారు. సో మా పాప అన్ని డ్రాయింగ్ వేసినవి అయితే చూపిస్తుంది. భలే ఇంప్రూవ్ అయితే అయిపోయింది డ్రాయింగ్లో, స్టడీస్లో కూడా. అక్కడ అన్ని మార్క్ షీట్స్ కూడా అబ్జర్వ్ చేసాము. చాలా బాగా చేసింది అన్ని యాక్టివిటీస్ అయితే. కలరింగ్ కూడా భలే చేస్తుంది మా పాప. లాక్డౌన్ టైంలో అసలు మా పాప స్కూల్కే పోలేదు, డైరెక్ట్ సీనియర్ కేజీలో స్టార్ట్ చేసాము. అయినా కూడా చాలా పికప్ అయిపోయింది. సో కొంచెం మంచి స్కూల్లో వేసాము, తక్కువ స్ట్రెంత్ ఉన్న దాంట్లో. సో ఇంకా ఈజీగా అయితే మా పాప అన్నీ అర్థం చేసుకునింది. ఇంకా పిల్లల పైన డిపెండ్స్ ఉంటుంది, మనం ఎంత ఫోర్స్ చేసినా కూడా పిల్లలు చదివే విధానం బట్టి ఉంటుంది. కొందరు పిల్లలు ఈజీగా అండర్స్టాండ్ చేసుకుంటారు, కొందరు చేసుకోరు. సో అది ఇంకా పిల్లల ఇంట్రెస్ట్ని బట్టే ఉంటుంది. బట్ మా పాప మాత్రము ఏదైనా చెప్తే ఈజీగా అండర్స్టాండ్ చేసుకుంటుంది. ఒకసారి చెప్తే ఇంకా తను ఇంకా మైండ్లో అట్లే పెట్టేసుకుంటుంది. సో మనం ఎంత బాగా చదివించినా కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టే ఉంటుంది. మీరేమంటారు? ఇంకా ఇంటికి వచ్చి అయితే పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. ట్రైన్ అయితే మాకు 4 o'clockకి జర్నీ, ఆఫ్టర్నూన్ అయితే ఫుల్ రష్ ఉంటారు కదా. సో 1:30కి అలా స్టార్ట్ అయిపోయాము. మా పిల్లలు అయితే ఎప్పుడు అమ్మమ్మ ఇంటికి వెళ్తామని అయితే చాలా వెయిటింగ్ చేస్తున్నారు. ఆఫ్టర్ 4 మంత్స్ తర్వాత అయితే అమ్మమ్మ ఊరు వెళ్తున్నారు కదా. సో లగేజ్ అయితే ప్యాక్ చేశాను. ఒకటి పిల్లలు పట్టుకుంటారు, ఒకటి నేను. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసి క్యాబ్ వచ్చేసరికి అయితే నేను వెయిట్ చేస్తున్నాను. అప్పటికి ఫుల్గా వర్క్స్ అంతా ఫినిష్ చేసుకున్నాను, వెజిల్స్ క్లీన్ చేసుకున్నాను. ఇంకా కిందికి వచ్చి అయితే క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఎంతసేపు వెయిట్ చేసినా అసలు రాలేదు. 2 మినిట్స్ 3 మినిట్స్ అని చూపిస్తున్నారు, బట్ రానే రాలేదు. ఇంకా ఫైనల్గా క్యాబ్ వచ్చేసి అయితే వెళ్తున్నాము. అందుకే మేము 1:30కి అయితే స్టార్ట్ అయ్యాము. 2 o'clockకి, 2:30 తర్వాత అయితే ఫుల్గా స్కూల్ బస్సులు, వెహికల్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయి. అందుకే కొంచెం అక్కడ వెళ్ళి కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యి అక్కడ కూర్చున్నా పర్లేదు, వెయిట్ చేసినా పర్లేదు అని అయితే మేము వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అయితే 3 o'clock అలా అయిపోయింది. 1.5 అవర్ అయితే వెయిట్ చేసాము మేము. అయితే బెంగళూరులో అయితే ఇంకా ఆ రోజు వర్షం పడలేదు కాబట్టి ఇంకా ఈజీగా వెళ్ళిపోయాము. మేము వెళ్ళాల్సింది యశ్వంతపూర్ ట్రైన్. సో యశ్వంతపూర్ రైల్వే స్టేషన్కి పోయి అక్కడ నుండి సికింద్రాబాద్కి అయితే మేము బుక్ చేసుకున్నాము. మేమైతే ఇన్ని డేస్ రోజు మా పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నారు అమ్మమ్మ ఇంటికి ఎప్పుడు వెళ్తామని. ఇంకా తెలంగాణలో అయితే బతుకమ్మ అయితే బిగ్గెస్ట్ ఫెస్టివల్ కదా. సో ఈ ఫెస్టివల్కి అయితే తప్పకుండా వెళ్తాం మేము ఎప్పుడైనా ఇయర్లో. ఇంకా సంక్రాంతికి మాత్రం ఎక్కువగా holidays ఉండవు, దసరాకి holidays ఉంటాయి 15 డేస్. సో అప్పుడే ఇంకా చాలా ఎంజాయ్ చేసేస్తే వస్తాము. మేమైతే ఎక్కడ ట్రాఫిక్లో అయితే ఇరుక్కుపోలేదు. అసలు ట్రాఫిక్ ఉంటే మాత్రం ఒక 2 అవర్స్ అట్లా పడిద్ది. ఒక్కసారి మాత్రం ట్రాఫిక్లో ఇరుక్కున్నాం, తర్వాత అయితే ఇంకా ఈజీగా వెళ్ళిపోయాము. ఎప్పుడైనా జర్నీస్ చేసేటప్పుడు మాత్రం మనము రైల్వే స్టేషన్కి అయితే త్వరగా వెళ్ళాలి, ఎందుకంటే ట్రైన్స్ అనేది కరెక్ట్ టైంకే మూవ్ అవుతాయి. మాకు లాస్ట్ టైం అయితే ట్రైన్ మిస్ అయిపోయింది, అందుకే ఇంకా ఈసారి అయితే ఫాస్ట్గా వెళ్ళిపోయాము. ఇంకా అందుకే ఒక పులిహోరనే చేశాను, చపాతీ అట్లా ఏమీ చేయలేదు, ఇంకా లేట్ అయిపోయింది అనేసి అయితే పులిహోర ఒకటి చేసి పెరుగన్నం పెట్టాను.
అంటే ఇక్కడ మెట్రో ఉంది యశ్వంతపూర్కి. సో మా సైడ్ అయితే ఇంకా మెట్రో వర్క్ జరుగుతుంది. సో అందుకే మేము ఇంకా క్యాబ్కి వచ్చాము. మెట్రో అయితే ఈజీగా వెళ్ళొచ్చు కదా. ఫైనల్గా అయితే యశ్వంతపూర్ రైల్వే స్టేషన్ వచ్చింది. బెంగళూరులో అయితే ఇది పెద్ద రైల్వే స్టేషన్ అండ్ మెజెస్టిక్ కూడా ఉంటుంది. అది ఇంకా చాలా పెద్ద స్టేషను. సో ఎక్కువగా అయితే మేము యశ్వంతపూర్ నుండి వెళ్తాము, మాకు ఇదే దగ్గరలో అనిపిస్తుంది. సో యశ్వంతపూర్ రైల్వే స్టేషన్ అయితే మేము వచ్చినప్పటికి ఇప్పటికీ చాలా బాగా డెవలప్మెంట్ చేశారు. ఎందుకంటే ఇక్కడ మెట్రో కూడా పడింది కదా. సో చాలా బాగుంటుంది స్టేషన్ అయితే. ఇంకా మా పిల్లలైతే వాళ్ళ లగేజ్ వాళ్ళే తీసుకెళ్తున్నారు. మమ్మల్ని ఏమీ కష్టమైతే పెట్టలేదు. నా లగేజ్ బ్యాగ్ నేనే తీసేసుకున్నాను. ఇంకా పిల్లలైతే వెయిటింగ్, ఎందుకంటే మేము 3 o'clockకి వచ్చి వెయిట్ చేస్తున్నాం కదా. సో అనౌన్స్ ఇచ్చే వరకు అయితే ఫస్ట్ ప్లాట్ఫామ్ అయితే అక్కడే వెయిట్ చేసాం. ఎందుకంటే కొన్నిసార్లు 3 అంటారు, 4 అంటారు, కన్ఫ్యూజ్ అయ్యే బదులు కరెక్ట్ అనౌన్స్మెంట్ ఇచ్చినాకనే వెళ్దాం అనేసి అయితే ఫస్ట్ ప్లాట్ఫామ్ పైన వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా అత్తయ్య అయితే బ్యాక్ పెయిన్ అని చెప్పాం కదా, సో దానికోసం అయితే ఈ బండిలో పంపించాము. 20 రూపీస్ ఈచ్ వన్, బెస్ట్ అనిపించింది నాకైతే. ఆ బండిలో ఎక్కితే మాత్రం కరెక్ట్ మనల్ని ప్లాట్ఫామ్ దగ్గర డ్రాప్ చేస్తారు. సో అది బెస్ట్ కదా. పాపం పెద్దవాళ్ళు అయితే నడవలేకపోతారు రైల్వే స్టేషన్లో, ఆ స్టెప్స్ అవన్నీ కష్టంగా ఉంటాయి. మనకి లగేజ్ పట్టుకొని నడవాలంటే కష్టంగా ఉంటుంది. సో ఫైనల్గా అయితే ట్రైన్ పెట్టేశారు. ఈ ట్రైన్స్ అయితే కరెక్ట్ టైంకి మూవ్ అవుతాయి. 4:15 కంటే 4:15కే మూవ్ అయింది. సో ఇంకా మా హస్బెండ్ అయితే రావట్లేదు, మేమే వెళ్తున్నాము. హస్బెండ్ అయితే పండగకి వచ్చి మళ్ళీ మమ్మల్ని బెంగళూరుకి అయితే తీసుకెళ్ళిపోతారు. ఇంకా పిల్లలు స్టార్ట్ అయిందో లేదో ఎప్పుడు చిప్స్ తిందామా అని వెయిటింగ్. ఫైనల్గా అయితే అన్ని చిప్స్ ఓపెన్ చేసి తినేస్తున్నారు. చాక్లెట్ అండ్ కూల్ డ్రింక్స్ అన్నీ తినేశారు. అందుకే పిల్లల కోసం ఎక్కువగా తీసుకొచ్చాను. రైల్వే స్టేషన్లో కొంచెం బాగోవని అయితే బయటనే తీసుకున్నాను. అండ్ ఇక్కడ వెళ్ళేటప్పుడు అయితే లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు అంతా గ్రీనరీగా ఉంది, ఫుల్గా వర్షాలు పడ్డాయి కదా, చూడడానికి అయితే భలే అనిపించింది. పిల్లలు అయితే స్నాక్స్ తిన్నాకైతే అటు ఇటు పరిగెడుతూ ఉన్నారు. ఒకసారి పైనకి కిందకి అన్నారు. బట్ పైనకి ఎక్కడేమీ రాదు కానీ ట్రై చేస్తూ ఉన్నారు. ఇది కొత్తది ట్రైన్. ఇదివరకు అయితే గరీబ్ రథ్ ట్రైన్ అనేది డిఫరెంట్గా ఉండేది, కొంచెం సీట్స్ పెద్దగా ఉండేది, బాగుండేది. బట్ ఇవి చాలా చిన్నగా ఉన్నాయి, అన్కంఫర్టబుల్గా అనిపించింది ట్రైన్ అయితే. బట్ నీట్నెస్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంది. ఈ ట్రైన్ గరీబ్ రథ్ 4:15కి స్టార్ట్ అవుతుంది యశ్వంతపూర్లో. మార్నింగ్ అయితే సికింద్రాబాద్లో 4 o'clockకి అయితే దింపేస్తుంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ దిగితే అయితే మళ్ళీ మనం పోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అని అయితే ఈ ట్రైన్ బుక్ చేసుకుంటాం మేము. ఇది ఏసీ ట్రైను. సో నాకు ఎక్కువగా ఏసీ ట్రైన్స్ అంటే ఇష్టం ఉండవు. నార్మల్గా ఉంది కానీ అది ఈవినింగ్ 6 o'clock ఎక్కితే మార్నింగ్ కొంచెం లేట్ అయిపోయిద్ది అనేసి అయితే ఇది ఎర్లీగా దింపేస్తుంది అని అయితే దీన్ని బుక్ చేసుకున్నాము. ఫైనల్గా అయితే మా పిల్లలు పైకి ఎక్కేశారు. నేను వీడియో తీస్తుంటే వద్దు అని పిల్లో పెట్టుకుంటున్నారు. ఇంకా మళ్ళీ అయితే డిన్నర్ టైం అయిపోయింది. పిల్లలకి అయితే సపరేట్గా పెట్టాను బాక్సెస్ అయితే, ఎందుకంటే ఒకే దాంట్లో పెడితే కానీ ఇష్టంగా తినరు, మళ్ళీ అటు ఇటు పడేస్తారు కదా. సో అందుకే ఎవరి బాక్స్ వాళ్ళకి పెడితే అయితే ఈజీగా తినేస్తారు. మళ్ళీ పిల్లలు ఎంత తింటారో అంతే క్వాంటిటీతో ఫుడ్ పెట్టాను. ఎక్కువగా అయితే ఫుడ్ వేస్ట్ చేయొద్దు అని చెప్తాను పిల్లలకి. ఇంకా తినేసి అయితే బెడ్షీట్ వాళ్ళకి అయితే సపరేట్ బెర్త్ తీసుకున్నాము. అబోవ్ 5 years కాబట్టి పిల్లలకి మాత్రము సపరేట్గా తీసుకోవాలి. ఇదివరకు అయితే 2 బుక్ చేసేది, ఇప్పుడు 3 బుక్ చేసుకుంటాం. పిల్లలిద్దరు ఒకే దాంట్లో పడుకుంటారు. బట్ నైట్ కొంచెం భయం వేస్తుంది, ఎందుకంటే పిల్లలు సపరేట్గా పడుకుంటే అటు ఇటు పడతారేమో అని భయమేస్తుంది. అందుకే ఎప్పుడు చూస్తూనే ఉంటాను, లేదంటే పక్క వాళ్ళకి చెప్తాను, మా మీరు లేచినప్పుడు మా పిల్లల్ని చూడండి అనేసి అయితే. కానీ పిల్లలు పడుకుంటే మాత్రం అస్సలు లేవరు. బట్ భయమవుతుంది. కింద ఇంకో పాప ఉంది, వీళ్ళకి తగ్గట్టే ఇంకా ఫుల్గా అల్లరి చేశారు ముగ్గురు అయితే స్టోరీస్ చెప్పుకుంటూ. అసలు 10 o'clock అయినా అస్సలు పడుకోలేదు. ఇంకా ముగ్గురు కలిసి స్టోరీస్ అండ్ సాంగ్స్ పాడుకుంటూ అట్లా కాసేపు ఎంజాయ్ చేశారు. ఇంకా అందరూ వచ్చి డిస్టర్బెన్స్ అవుతుంది అనేసరికి ఇంకా పడుకున్నారు. పిల్లలు ఎక్కడ కింద పడతారో అనేసి అయితే ఇట్లా దుప్పట్టతో అయితే అక్కడికి ఇక్కడికి అయితే కట్టాము. ఇట్లా కడితే మాత్రం పిల్లలు పడరు. సో అందుకే ఎప్పుడైనా మేము అక్కడ నుండి ఇక్కడికి ఏదైనా స్కార్ఫా దుప్పట్టా అన్నా కడతాము పిల్లలు పడకుండా. అలా కడితే సేఫ్టీగా ఉంటారు. అంటే నిద్రలో వాళ్ళు అటు ఇటు బోర్లాడుతూ ఉంటారు కదా, సో అందుకే అలా కట్టేస్తే మాత్రము ఎటు పడరు. ఇంకా 4 o'clockకి అయితే సికింద్రాబాద్లో మేము ట్రైన్ దిగేసాము. మళ్ళీ మేమైతే ఇంకో ట్రైన్ ఎక్కాలి. 6:15కి మా ట్రైన్ ఉంది. సో వందే భారత్ ట్రైన్ పోయినాకైతే ఆ ట్రైన్ పెడతారు. సో ఢిల్లీ ఎక్స్ప్రెస్, తెలంగాణ ఎక్స్ప్రెస్ అని పెట్టారు. సో అది వచ్చేసరికి కొంచెం లేట్ అయ్యిద్ది. బట్ 5 minutes సికింద్రాబాద్లో స్టాప్ అయిపోయింది. ఫుల్గా రష్ ఉన్నారు, ఎందుకంటే కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్ అది అన్ని ట్రైన్స్ అన్నీ వర్క్ జరుగుతున్నాయని స్టాప్ చేశారు. సో ఇంకా ఈ ట్రైన్కి అయితే ఫుల్ రష్గా ఉన్నారు. మళ్ళీ 5 minutes stop చేస్తారు. ఎలా ఎక్కాలని అయితే భయం వేసింది. హస్బెండ్ రాలేదు, ఇద్దరు పిల్లలతో ఎలా పోవాలని అయితే ఫుల్ టెన్షన్ అయిపోయింది. ఫైనల్గా అయితే ఎక్కేసాను. ఇంకా పిల్లలు ఎక్కగానే మళ్ళీ స్టార్ట్ ఫుడ్. పిల్లలైతే ఈ రోజు అయితే ఫుల్ జంక్ ఫుడ్డే తిన్నారు, చిప్స్ అవే తిన్నారు. రైల్వే స్టేషన్లో ఫుడ్ అమ్ముతారు కదా, సో అవి ఇవి ప్రిఫర్ చేయను, కొంచెం బాగుండవు అనిపిస్తుంది. సమోసా చాలా వరకు అయితే అమ్ముతారు కదా, బట్ అవి పిల్లలకి అయితే ఎక్కువగా ఇష్టం ఉండదు, నేను అలవాటు చేయలేదు. అందుకే ఇంకా ఏమైతే తీసి ఇవ్వలేదు. మళ్ళీ మేము 8:30కి అయితే కాజీపేటలో అయితే దిగేస్తాము. సో మా సైడ్ ఉండే ట్రైన్స్ అన్నీ అయితే అక్కడ వర్క్ జరుగుతున్నాయి అయితే స్టాప్ చేశారు. ఫెస్టివల్ ముందు స్టాప్ చేస్తే ఎలా, అందరం ఎలా వెళ్తాము? సో ఫుల్గా రష్గా ఉంటుంది ఫెస్టివల్ సీజన్లో అయితే. సో ఫైనల్గా అయితే కాజీపేటలో దిగేసాము. ఇక్కడే కూడా చాలామంది అయితే దిగేశారు. కాజీపేట కూడా పెద్ద స్టేషన్ ఇక్కడ. ఇంకా ఫైనల్గా అయితే మా బ్రదర్ వచ్చాడు. సో ఇంకా వెళ్తున్నా, మా పిల్లలు నేను ముందు కూర్చుంటా అని అయితే ఫైటింగ్ చేసుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు అమ్మమ్మ ఇంటికి పోదామా అని అయితే వాళ్ళు చాలా వెయిట్ చేస్తున్నారు. మేమైతే ఎప్పుడైనా బస్ టికెట్స్ అయినా ట్రైన్ టికెట్స్ అయినా మాకు హాలిడే లిస్ట్ ఇచ్చిన వెంటనే బుక్ చేసుకుంటాము. ఎప్పుడైనా ఊరు వెళ్ళాలంటే సడన్గా బుక్ చేసుకుంటాం, కానీ ఇలా holidays ఉన్నప్పుడు మాత్రము 3 months ముందే మేము బుక్ చేసుకున్నాం. మేమైతే టికెట్స్ జూన్లో బుక్ చేసుకున్నాము. వచ్చేయడానికి పోవడానికి అయితే ఒకేసారి బుక్ చేసుకుంటాం, ఎందుకంటే టైంకి అస్సలు దొరకవు, మళ్ళీ ఫుల్ రేట్స్ పెడతారు. సో అందుకే ఎప్పుడైనా మాకు holidays లిస్ట్ రాగానే బుక్ చేస్తాము. అసలు నేను ట్రైన్ ఎక్కినాకైతే ఒకటి అయింది, ఎందుకంటే వాళ్ళు ఎవరో బుక్ చేసుకున్నారు వేరే భోగి వాళ్ళది, బట్ నా దగ్గరకు వచ్చి ఇది నా సీట్ అని చాలాసేపు ఫైట్ చేశారు.
ఇది కాదు, ఇది నాకు ఆల్రెడీ మెసేజ్ వచ్చింది, మీరు చూసుకోండి అని అప్పుడు చెప్తే వాళ్ళు అప్పుడు మెసేజ్ చూసుకొని ఇది మాది కాదు, మాది నెక్స్ట్ దగ్గర అని సారీ అని చెప్పి వెళ్ళిపోయారు. సో ఇలాంటి వాళ్ళు కూడా ట్రైన్లో ఉంటారు. అప్పుడైతే చాలా టెన్షన్ వేస్తుంది, ఎందుకంటే మనతో అయితే మనం ముగ్గురమే వెళ్తున్నాం పిల్లలమి. సో భయమేసింది నాకు ఫస్ట్. తర్వాత వాళ్ళు మెసేజ్ చూసుకున్నాక సారీ అని చెప్పినారు. సో అలా చేస్తే అయితే నాకు భలే భయమేసింది. ఇంకా వెళ్తూ ఉంటే అయితే మా తెలంగాణ అయితే చాలా గ్రీనరీగా ఉంది, ఫుల్ వర్షాలు కదా ఓ 2 మంత్స్. సో చూడ్డానికి అయితే భలే అనిపించింది. ఇంకా వెళ్ళేటప్పుడు మాత్రం ఫిష్ తీసుకుందామని అయితే ఇక్కడ ఫేమస్. సో ఇక్కడ ఆగాము, ఫిష్ తీసుకున్నాము. 300 పర్ కేజీ. చాలా మంచివి అవి, ఏదో ఫిష్ అని చెప్పారు, కొరమట్టలు. సో బాగుంటాయి ఇవైతే. ఇంకా తీసుకొని అయితే వెళ్ళేటప్పుడు ఇంకా పిల్లలు బాగా అలసిపోయినారు. సో వాళ్ళు ఇక పడుకున్నారు, నేను కూడా కాసేపు పడుకున్నాను. ఇంకా వెళ్ళేటప్పుడే హన్మకొండలో అయితే మేము బ్రేక్ఫాస్ట్ చేసాము, అక్కడ చాలా ఫేమస్. అండ్ మళ్ళీ వేరే దగ్గర ఆగి ఇక్కడ బజ్జీలు అయితే ఫేమస్, బజ్జీలు కూడా తీసుకున్నాము. మీలో ఎంతమందికి బజ్జీలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి, అవుట్ సైడ్ ఫుడ్. అండ్ ఇక్కడైతే చాలా ఫేమస్ బజ్జీ అయితే, ఒక ఎప్పటి నుండో ఇక్కడ రన్ చేస్తున్నారు బజ్జీలు అయితే. సో ఇక్కడ మాకు చుట్టుపక్కల వాళ్ళందరూ అయితే ఇక్కడికి వచ్చినప్పుడు అయితే బజ్జీ తీసుకొని అయితే ఇంటికి రారు. సో అంత ఫేమస్. ఇంకా బజ్జీ తీసుకొని అయితే బయటికి అయితే వచ్చేసాము. ఇంకా కొన్ని మెడిసిన్స్, ఫ్రూట్స్ ఇంటికి, ఇంకా ఊరు వెళ్తున్నాం కదా, ఊర్లో ఎక్కువగా ఏం దొరకవు కదా, ఫ్రూట్స్ పిల్లలు ఎక్కువగా తింటారని ఫ్రూట్స్ తీసుకున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఇంకా అంతా బాగాలే అనిపించింది గ్రీనరీగా. ఇలా ఎన్ని డేస్ తర్వాతనో ఇంకా ఊరు వెళ్తున్నాం కాబట్టి హ్యాపీనెస్సే వేరు. ఇంకా బెంగళూరులో అయితే కొన్ని స్కూల్స్ మాత్రమే సెకండ్ నుండి holidays ఇస్తున్నారు. కొన్ని స్కూల్స్ అయితే 4 డేస్ 5 డేస్ ఇచ్చారు. బట్ లక్కీగా అయితే మాకు ఒక 10 డేస్ holidays వచ్చినాయి కాబట్టి ఇంకా ఊర్లో ఇంకా 9 డేస్ బతుకమ్మ సెలబ్రేషన్స్. సో మేము బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటాము అనేది ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి పెడతాను. తప్పకుండా మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. ఎందుకంటే మా తెలంగాణలో బతుకమ్మను ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటామో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇంటికి రాగానే అమ్మమ్మ తాత అయితే ఇప్పుడు మక్క గారెలు చేస్తున్నారు. సో ఈరోజే ఇంకా లాస్ట్ అంట, ఇంకా కోతకు వచ్చేసింది పెరడు. సో అందుకే కొంచెం పచ్చి ఉన్నవి తీసుకొచ్చారు. ఇంకా నా కోసం అయితే మక్క గారెలు, చికెన్ అవన్నీ చేశారు. అమ్మమ్మ తాతయ్య ఇక్కడే ఉన్నారు. కొంచెం అమ్మమ్మకి ఆపరేషన్ అయితే ఇక్కడే ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే తినేసాము. ఇంకా మా ఇంట్లో అయితే ముగ్గురు ఆడపిల్లలే. సో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అయితే. మా ఖుషి కూడా 1 ఇయర్ బేబీ, బట్ చాలా ఎంజాయ్ చేసింది వీళ్ళతో అయితే. ఫస్ట్ డే మేము వెళ్ళగానే అయితే తను కాలు పైన అయితే రోకలి వేసుకునింది. ఫుల్గా అయితే దానిపైన ఉన్న నెయిల్ ఊడిపోయింది. పాపం బాగా ఏడ్చేసింది. ఇంకా ఈవినింగ్ మక్క గారెలు కూడా చేసేసింది కట్టెల పొయ్యి మీద. కట్టెల పొయ్యి మీద ఏ వంటలు చేసినా కూడా సూపర్గా వస్తాయి కదా. సో అమ్మ మేము వచ్చినామని నైట్ కూడా 7 o'clockకి మక్క గారెలు చేసింది. వద్దని చెప్పినా కూడా చేసేసింది. అమ్మ ప్రేమలు అలానే ఉంటాయి కదా. సో ఇంకా ఈవినింగ్ మక్క గారెలు తినేసి అయితే నైట్ చేపల పులుసు కూడా చాలా డేస్ తర్వాత తిన్నాను, భలే ఉంది. మనం చేసుకుంటే ఎంత బాగా రాదు, నేను చేస్తే కొన్ని కొన్నిసార్లు సక్సెస్ అవుతుంది, కొన్నిసార్లు సరిగా రాదు. బట్ ఫిషెస్ని బట్టి కూడా ఉంటాయి. ఇంకా ఇంటికి వచ్చాం కదా, మీకోసం అయితే మంచి మంచి వీడియోస్ చేసి పెడతాను. Bye bye.